శ్రీమాత్రే నమః. భగవద్బంధు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. హింకారాసనగర్భితాం నరశికాం సౌక్లీం కలాం బిభ్రతీం. జగదాంబిక జగన్మాత పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈ గుప్త నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆ అమ్మవారికి 9 అవతారాల నామధేయాలు. చాలామంది అన్ని విధాలుగా మంత్రం ఉచ్చారణ చేసుకోలేకపోతున్నామని, అష్టోత్తరం అవన్నీ చదవలేకపోతున్నామని బాధపడుతూ ఉన్నారు. మీరు అవకాశం బట్టి పూజ జరిపించుకోండి. ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ. నియమనిష్టలు ఏంటంటే కనుక మద్యపానాలు, మాంసాహారాలు సేవించకుండా ఎవరైనా సరే ఆచరించవచ్చు. ఇంకా ఉపవాసాలు అవన్నీ మీ అవకాశం బట్టి. లేదు ఉపవాసాలు కుదరదు, మాకు అవకాశం ఉండదన్నా మామూలుగా మధ్యాహ్నం భుజించుకొని రాత్రికాలం నందు అల్పాహారం కానీ ఏదైనా భుజించండి. సాయంకాలం పూజ చేసేటప్పుడు దంతధవనం చేయండి. బ్రష్ చేసుకుని మళ్ళీ స్నానం చేసుకుని పూజ ఆచరణ ఆచరించవచ్చు. ఆ అమ్మవారికి నవరాత్రుల్లో నామధేయాలు చెప్పుచూ ఉన్నాను. 9 నవరాత్రులు కదా, 9 నామధేయాలు ఉన్నాయి అమ్మవారికి. ఆ 9 నామధేయాలు చెప్పుచూ ఉన్నాను. లఘు శ్యామల, వాగ్వాదిని శ్యామల, నకులి శ్యామల, హాసంతి శ్యామల, సర్వసిద్ధి మాతాంగి, వస మాతాంగి, సరిగా శ్యామల, సుఖశ్యామల, రాజమాతాంగి. ఈ 9 రోజులలో 9 అవతారాలు ఆ అమ్మవారికి. కావున ప్రతి ఒక్క రోజు కూడా మీ అవకాశం బట్టి రాత్రి కాలమున పూజ జరిపించుకోండి. ఎందుకంటే జాబ్ పర్పస్ అందరు బిజీగా ఉంటారు కదా. అంతేకాకుండా 16 నామాలు కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా చూసుకొని చదువుకున్నా సరిపోతుంది. అవకాశం బట్టి మూలమంత్రాన్ని సాధ్యమైనంత జపం చేయండి. ఇంతకుముందు డిస్క్రిప్షన్లో రాసి పెట్టాను మూలమంత్రం, అందులో కూడా చెప్పాను. ఆ మంత్రం మాత్రం మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరు ఏ శక్త్యానుసారంగా చేసినా చెయ్యకున్నా సరే ఈ మూలమంత్రాన్ని పఠించినా కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. 108 సార్లు కుదరని వారు 54 సార్లు కానీ, 31 సార్లు కానీ, 25 సార్లు కానీ పఠించండి. కనీసం కనీసం 25 పైనే పఠించండి. ప్రతి ఒక్కరు కూడా ఆ జగదాంబిక జగన్మాత ఈ నవరాత్రుల్లో అన్ని విధాలుగా అనుకూలంగా జరిపించుకొని ప్రతి ఒక్కరు కూడా ఎదుగుదలకి మోస్ట్ ఇంపార్టెంట్ ఆ అమ్మవారు. రాజకీయంగా కానీ, బిజినెస్ పర్పస్ చేసేవారు కానీ, ఉద్యోగరీత్యా ఉన్నవారు కానీ, విద్య కోసం కానీ, ఎదుగుదల కోసం ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు చాలామంది డబ్బులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎదుగుదల కోసం ఈ అమ్మవారిని ఆచరించారనుకో, ఈ మూలమంత్రం పఠించి, ఈ నవరాత్రులే కాదు ఎప్పటికి పఠించవచ్చు ఈ మూలమంత్రం. ప్రతి ఒక్కరు గమనించగలరు, ఒకదాన్ని రాసి పెట్టుకోండి. మూలమంత్రం మీరు వ్యాపారం చేసే ప్రదేశంలో కూడా పెట్టుకొని ప్రతినిత్యం కూడా స్మరించవచ్చు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి గురించి తెలుసుకొని ఆచరించగలని మనసా వాచ కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఎవరైనా సరే ఒకవేళ కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఆ జగదాంబిక జగన్మాత అనుగ్రహ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.